జై శ్రీకృష్ణ అండి. ఈరోజు భగవద్గీతలోని నవమాధ్యాయం ప్రారంభము. నవమాధ్యాయము పరమగుహ్య జ్ఞానం గురించి ఉంటుంది. ఇప్పుడు మొదటగా ప్రారంభ శ్లోకము 1, 2 శ్లోకాల భావములు తెలుసుకుందాము. మొట్టమొదట ప్రార్థనా శ్లోకము. వసుదేవ శృతం దేవన్ కంస చాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణం వందే జగద్గురుం. ఒకటవ శ్లోకం. శ్రీ భగవానువాచ ఇదం తు తే గుహ్యతమం ప్రవక్ష్యామ్యనసూయవే జ్ఞానం విజ్ఞాన సహితం యద్ జ్ఞాత్వా మోక్షసే శుభాత్. దీని యొక్క భావము, శ్రీకృష్ణ భగవానుడు పలికెను, ప్రియమైన ఓ అర్జున, నీవు నా ఎడ ఎన్నడూనూ అసూయ కలవాడవు కానందున అనుభవ సహితమగు ఈ గుహ్యతమ జ్ఞానమును మరియు విజ్ఞానమును నీకు తెలియజేసెదను. దీనిని తెలిసిన పిమ్మట భౌతిక జీవిత స్థితి వలన కలిగే క్లేశముల నుండి నీవు విముక్తుడవు కాగలవు. భక్తుడు దేవాది దేవుని గూర్చి అధికముగా శ్రవణం చేసిన కొలది మరింత అధికముగా ఆత్మవికాసము నందుచుండును. ఇట్టి శ్రవణ విధానము శ్రీమద్ భాగవతమునందు ఈ విధముగా ప్రశంసింపబడినది. దేవాది దేవుని సందేశములు పరమశక్తివంతములు. భగవత్ సంబంధిత విషయములను భక్తుల సాంగత్యములో చర్చించినచో అవి అనుభూతికి వచ్చును. అవి అనుభవపూర్వకమైన జ్ఞానమగుట చేత ఇది ఎన్నడూనూ మానసిక కల్పనాపరులు లేక లౌకిక విద్వాంసుల సాంగత్యమున సాధింపబడుటకు వీలులేదు. భక్తులు సదా శ్రీకృష్ణ భగవానుని సేవయందు నెలకొనియుందురు. అట్లు కృష్ణ చైతన్యవంతుడైన జీవుని మనోగతమును శ్రద్ధను గ్రహించిన భగవానుడు భక్తుల సాంగత్యమున తనను గూర్చిన జ్ఞానమును పూర్తిగా అవగాహన చేసుకొని బుద్ధిని అతనికి ప్రసాదించును. శ్రీకృష్ణుని గూర్చిన చర్చ అత్యంత శక్తివంతమైనది. మానవుడట్టి సాంగత్య భాగ్యమును పొంది ఈ జ్ఞానమును అవగతం చేసుకొనుటకు ప్రయత్నించినచో తప్పక ఆధ్యాత్మిక అనుభూతిని పొందగలడు. శ్రీకృష్ణ భగవానుడు తన శక్తివంతమైన సేవయందు అర్జునుడు మరింత అధికమైన ఉన్నత స్థితి నందునట్లుగా ప్రోత్సహించుటకై తానిదివరకు వివరించిన విషయము కంటెను పరమరహస్యమైన విషయములను ఈ నవమాధ్యాయమున వివరించుచున్నాడు. భగవద్గీత ఆరంభమునందలి ప్రథమాధ్యాయము దాదాపు మిగిలిన గ్రంథమునంతటిని ఉపోద్ఘాతం వంటిది కాగా, ద్వితీయ మరియు తృతీయ అధ్యాయములందు వివరింపబడిన ఆధ్యాత్మిక జ్ఞానము గుహ్యము అయి ఉన్నది. సప్తమ అష్టమ అధ్యాయములందు చర్చింపబడిన విషయములు ప్రత్యేకించి భక్తియుక్త సేవకు సంబంధించినవి. అవి కృష్ణ చైతన్యమునందు పురోగతిని కలిగించిన కనుక అవి గుహ్యతరము అని చెప్పబడినది. కానీ ఈ నవమాధ్యాయంలో వివరింపబడిన విషయములు శుద్ధ భక్తికి సంబంధించినవైనందున గుహ్యతమము అని పిలువబడును. ఇప్పుడు రెండవ శ్లోకం. రాజవిద్యా రాజగుహ్యం పవిత్రమిదముత్తమం ప్రత్యక్షావగమం ధర్మ్యం సుసుఖం కర్తుమవయ్యయం.
దీని యొక్క భావము, ఈ జ్ఞానము విద్యలకెల్లా రాజు వంటిది, సర్వరహస్యములలో పరమరహస్యమైనది. పరమ పవిత్రమైన ఈ జ్ఞానము అనుభవపూర్వకంగా ఆత్మ యొక్క ప్రత్యక్ష జ్ఞానమును కలుగజేయుటచే ధర్మం యొక్క పరిపూర్ణ స్థితి అయి ఉన్నది. ఇది శాశ్వతమైనది మరియు ఆచరించుటకు మిక్కిలి సౌఖ్యకరమైనది. భగవద్గీత యందలి ఈ అధ్యాయము పూర్వము వివరింపబడిన సకల తత్వములు మరియు సిద్ధాంతముల యొక్క సారాంశమైనందున ఇది రాజవిద్యగా పిలువబడుచున్నది. భారతదేశం నందలి తాత్వికులలో గౌతముడు, కణాదుడు, కపిలుడు, యాజ్ఞవల్క్యుడు, చాండిల్యుడు, వైశ్వానరుడు అనువారు ముఖ్యులు. అందులో వేదాంత సూత్ర రచయితనైన వ్యాసదేవుడు అత్యంత ప్రధానుడు. కనుక ఇక్కడ ఆధ్యాత్మిక జ్ఞానమునందు గాని లేదా తత్వమునందు గాని ఎట్టి కొరతయు లేదు. అట్టి సమస్త జ్ఞానమునకు రాజుగా ఈ నవమాధ్యాయమును శ్రీకృష్ణ భగవానుడు వర్ణించుచున్నాడు. అనగా ఈ అధ్యాయము వేదాధ్యయనము మరియు వేదాంత తత్వముల అధ్యయనము వలన కలిగే జ్ఞానం యొక్క సారమై ఉన్నది. గుహ్యము లేదా దివ్యమునైన జ్ఞానము ఆత్మకును మరియు దేహమునకు నడమగల భేదమును అవగాహన చేసుకొనుట యందు కేంద్రీకరింపబడుట చేతనే ఈ నవమాధ్యాయము రాజగుహ్యము కూడా తెలుపబడినది. అట్టి రాజగుహ్య జ్ఞానమునకు పరిపూర్ణత్వమే భక్తియుక్త సేవ. జై శ్రీకృష్ణ అండి. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ కలుద్దాం.